హాయ్ ఫ్రెండ్స్, నేను మీ chitvel chinnodini. ఈరోజైతే సరదాగా చేపలు పట్టుకుందామని వచ్చినాము. ఇక్కడైతే చేపలు అయితే ఉన్నాయి. ఫోన్లో ఇడదేంట్రా.
ఫోన్లో ఉండాలి, మర్చిపోయినా.
ఇక్కడ రాపూర్ దగ్గర అన్నమాట ఇది. ఇక్కడైతే ఈ చేపలు ట్రై చేస్తున్నాము. ఇటు మా వాడు లుంగి ఇడిదే లుంగి ఇప్పి అన్నాడు. లుంగి ఇప్పించిన పట్టేదానికి ట్రై చేస్తున్నారు. చూద్దాం ఫ్రెండ్స్, పడతాయో లేదో. బా పెద్ద చేప ఉండదు,
దాన్ని పట్టు, దాన్ని పట్టు, దాన్ని పట్టు. లెక్కనయ్యా
చిక్కిందా?
చిక్కల.
సన్న పిల్లలు కూడా ఉన్నాయి. ఉన్నాయి సబాయిగా ఉన్నాయి. అన్నీ వెళ్తున్నాయి రే, అట్ట వెళ్తున్నాయి. లుంగితో అయితే పని అవ్వలేదు, ఒక చేప కూడా పట్టలేదు. ట్రై చేసినాం చాలాసేపు. అందుకనేసి వేరే అన్నోళ్ళు వచ్చి వల వేస్తున్నారు. వాళ్ళతో కలిసి మేము కూడా చేపలు పడుతున్నాము.
చేపలు పడ్డానికి ట్రై చేస్తా. అయ్యో పెద్దగా ఉన్నాయా?
అవి చాక్ పీసులు తినరు. మా ఇంటి పక్కన ఉండింది పొడుగు కూడా ఒకటి ఊరే అంత కొంతలో తినరు, పడిపోద్ది.
ఎందుకు తినరా? ఇదో ఇటు చూడ,
అవి తినరు.
అది మాకు అవి కావాలిలే. ఏ ఆడ బుడగలు వస్తున్నాయి.
సన్న చేపలు అయితే చాలా ఉన్నాయి, పెద్ద చేపలు అయితే ఏం లేవు, పని అవ్వట్లేదు. ఖాళీగా వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఊరికే రెండు గంటల సేపు ఇక్కడ ప్రయత్నం చేసినాము, ఏం బలా చూస్తున్నారు కదా. ఇక చూడు సన్న చేపలు, అందు ఆ వల ఎత్తుకోరాలేదు వీళ్ళు, పెద్దవాళ్ళు తెచ్చినారా పెద్ద చేపలకే, పెద్ద చేపలకు తెచ్చినారు. ఈ సన్న చేపలు అయితే ఆ వలలో పడట్లేదు. ఈ ఒక్క చేప పడింది ఫ్రెండ్స్, ఈ ఒక్క చేప ఎందుకులే పాపం అనేసి ఒకటే దీనికడ మళ్ళా నీళ్ళ లేక వదిలేస్తున్నా. దీన్ని మళ్ళా నీళ్ళ లేక వదిలేస్తా పాపం, ఎందుకు ఈ ఒకటే.
అదే అయితే అనుకోవచ్చు, ఎందుకు తర్వాత.